క్రీస్తు నామములో సోదరులు డేవిడ్ పాల్ గారికి నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు.
Thank you so much.
Brother, నేటి దినాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా తికమక పడుతూ ఈ యొక్క రెవరెండ్ బిరుదులు కానీ శాంతి దూతలు కానీ ఇవి ఏంటి అనే దాని మీద తర్జన భర్జన వర్జన జరుగుతున్న సమయంలో నా యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకోవటానికి క్రీస్తు సంఘ సువార్థికులైనటువంటి మీరు నా అనుమానాన్ని నివృత్తి చేస్తారని మీ దగ్గరికి వచ్చి ఈ ప్రశ్నలు అడుగుతున్నాను.
ఓకే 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 thank you so much brother. చెప్పండి, మీకున్నటువంటి సందేహము అది బైబిల్ ప్రకారము లేఖనముల ప్రకారం అది ఉన్నదా లేదా అనేది మనం పరిశోధించాలి.
ఓకే బ్రదర్, శాంతి దూత అని అనిపించుకోవచ్చా,
శాంతి దూత అని పిలిపించుకోవచ్చా?
పిలిపించుకోవచ్చా?
ఇది ఇది మనము యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం మీ దగ్గర ఉంది, చదవండి. లేఖనం ఇక్కడ ఉంటుంది చూడండి. ఆయనే
ఆయన ఆయనే మన పాపములను శాంతికరమై మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు.
అది ఎవరండి ఇది? ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఆయనే అంటే యేసుక్రీస్తు ప్రభువారు మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. అంతేకాదు, మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్న ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు.
కానీ ఈ రోజుల్లో మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నేషనల్ ఇవాంజలిస్టో ఇంకొకటో అని చెప్పుకునేటువంటి కేఏ పాల్ గారు నేను ప్రపంచ శాంతి దూతనని రాష్ట్రాన్ని కూడా గలిబిలి చేసి రాజకీయాల్లో కూడా అనేకమైనటువంటి అభ్యర్థులను పెట్టి సిత్తు సిత్తుగా ఓడినట్టు ఓడి ఓడిపోయినటువంటి ఈ కేఏ పాల్ గారు కూడా నేను శాంతి దూతను శాంతి దూతను అన్నాడు. దాని విషయాలు కొంచెం నాకు వివరణగా చెప్పాల్సిందిగా కోరుతున్నాను సోదరుల.
బైబిల్ గ్రంథంలో ప్రపంచానికి శాంతి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే కలుగుద్ది. ప్రపంచానికి శాంతి పాత నిబంధనలో ఉన్న ప్రవక్తల ద్వారా కలగలేదు, అపోస్తుల ద్వారా కలగలేదు. ఒకవేళ ప్రపంచానికి శాంతిగిన అపోస్తుల ద్వారా గిన కలిగే మాట అయితే అపోస్తులైన పౌలు నేను ప్రపంచానికి శాంతి దూతనని చెప్పుకోలేదు. పేతురు మూడు వేల మందికి బాప్తీసం ఇచ్చినటువంటి మొదటి ప్రసంగంలో నేను ప్రపంచానికి శాంతికరుడని చెప్పుకోలేదు. నువ్వు ఎప్పుడైతే ప్రపంచానికి నేను శాంతికరుణ్ణి అని చెప్పుకున్నావు అంటే ఈ శాంతికరుడైనటువంటి ఆయన మహిమను నువ్వు దొంగిలించినట్టు. శాంతి ప్రపంచానికి మనుషుల ద్వారా కలిగే మాట అయితే క్రీస్తు చని చనిపోయినది వ్యర్థం.
ఒకవేళగిన మానవుడు ఎవడైనా కానీ ప్రపంచానికి శాంతి కలిగే మాట అయితే, ఉదాహరణకి కేఏ పాల్ గారు ప్రపంచానికి శాంతి అని చెప్పుకోండి, శాంతికరుడు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే సర్వలోకమునకు శాంతికరమై ఉన్న ఆయన ఎవరంటే, సర్వలోకమున అంటే ఈ సృష్టికి ఆయన శాంతికరుడు యేసు ప్రభువారు.
యేసు ప్రభు వారు.
కారణం ఏంటంటే ఈ సృష్టిలో సృష్టింపబడిన ప్రతిదీ ఆయన్ను బట్టి ఆయన కొరకును, ఆయన లేకుండా ఏది సృష్టించబడలేదు. అందుకని దీనికి శాంతికరుడు క్రీస్తు ప్రభువే కానీ కేఏ పాల్ కాదు. కేఏ పాలే కాదు, ప్రపంచంలో ఏ మనిషి కూడా శాంతికరుడు అవటానికి లేదు. ఒకవేళ అవే మాట అయితే కేఏ పాలు మన పాపముల కొరకు మరణించాలి, సమాధి చేయబడాలి, రక్తము కార్చాలి, ఆయన మృతులలో నుండి తిరిగి లేపబడాలి. కేఏ పాలు ప్రపంచానికి శాంతికరుడని చెప్పుకొని ప్రపంచానికి అశాంతి కలుగ చేసినటువంటి వ్యక్తి.
మన రాష్ట్రానికి కూడా, ఆంధ్రప్రదేశ్కి కూడా
ప్రపంచానికి కేఏ పాలు ఒక భూతము, ప్రపంచానికి శాంతి దూత కాదు. ప్రపంచానికి కేఏ పాలు అనేటువంటి ఒక వ్యక్తి ఒక భూతము.
భూతం.
అంతేకాకుండా అతను ఏం చేసేవాడంటే అమెరికా వెళ్ళి నేను ప్రార్థన చేస్తే జార్జ్ బుష్ ప్రెసిడెంట్ అయ్యాడు, లేకుంటే బిల్ క్లింటన్ ప్రెసిడెంట్ అయ్యాడు, డొనాల్డ్ ట్రంప్ అయ్యాడని చెప్పి ఇది ఒక లేని అబద్ధాన్ని సృష్టించుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఈవెను అతను ప్రార్థన చేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, లేకుంటే నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి, ఇవన్నీ కూడా అబద్ధము.
కదా
సో బైబిల్లో ఒకవేళగిన మనిషి శాంతికరుడైగిన ఉండే మాట అయితే అపోస్తులైన పేతురు చెప్పలేదు నేను శాంతికరుణ్ణని, పౌలు చెప్పలేదు. మళ్ళీ ఎవరు చెప్పనప్పుడు ఈవెన్ నువ్వు ఉన్నారు బ్రదర్ యేసుదాసు గారు, నేను ప్రపంచానికి నా మూలముగా శాంతి కలుగుతుంది నువ్వు చెప్పగలవా?
యేసుదాస్ నేను చెప్పలేను.
ఒకవేళ నువ్వుగైనా చెప్పే మాట అయితే నువ్వు సిలువ వేయబడాలి, రక్తం కార్చాలి. పాపములు క్షమించే అధికారం క్రీస్తుకే ఉంది. మనుషులకు ఎవరికైనా ఉందా? దేవదూతలకు లేదు, ప్రవక్తలకు లేదు.
లేదు.
మళ్ళీ ఎలా శాంతికరుడు అవుతాడు?
Okay okay
so దానివల్ల ఏంటంటే సహోదరుడా, క్రైస్తవం అంతా కూడా కేయపాలు యొక్క చేతిలో పడిపోయి కిలారి ఆనందపాలు ప్రపంచానికి ఒక భూతమయ్యి, చూశారు కదా, డబ్బు ఎప్పుడైతే ఆగిపోయిందో పిచ్చిలేసింది. ఒక ఏమంటారు దాన్ని, కమెడియన్గా మారిపోయిండు KA Paul గారు.
comedian comedian
అది సహోదరుడా, thank you so much.
thank you brother, మంచి వివరణ ఇచ్చినందుకు.